ముస్లిములు జీవహింసకు పాల్పడుతూ ఉంటారు, జంతువులను చంపడమే చంపడం, ఒకటే చంపుతూనే ఉంటారు. ఈ మాట కూడా పచ్చి నింద తప్ప మరేమి కాదు. ఎందుకంటే ఈ ప్రపంచంలో ముస్లిములే ఉన్నారా భూమండలం మీద? ఎన్నో మతాల వారు ఉన్నారా లేరా? ముస్లిములు మాత్రమే మాంసం తింటున్నారా? మిగతా వాళ్ళు తినడం లేదా? ఎవరు మాంసమే ముట్టడం లేదా? సరే, ఈ ప్రపంచంలో ఎన్నో హోటల్స్, రెస్టారెంట్లు ఉన్నాయి. ఈ రెస్టారెంట్లు అన్ని ముస్లింలటేనా? ఒక్కొక్క రెస్టారెంట్లో రోజుకు 10-12 పొట్టేళ్లు తెగుతా ఉంటాయి. ఎన్నో ఎద్దులు కోస్తా ఉంటారు, ఎన్నో కోళ్లు కోస్తా ఉంటారు. ఈ రెస్టారెంట్లు అన్ని ముస్లింలటేనా? ముస్లిమేతరులటి లేవా? మరి వాళ్ళు ఆ పొట్టేళ్లను, కోళ్లను, ఎద్దులను కోస్తలేదా? అది జీవహింస కాదా? చూడండి, ఎలాంటి నిందలు కల్పిస్తున్నారంటే మా నోట్లోకి ముక్కే పాదు, ముస్లిములు మాత్రమే తింటారు అన్నట్టుగా నిందలు వేస్తున్నారు. వాస్తవానికి ముస్లిములే కాదు, ఈ భూమండలం మీద మానవులు అనబడినటువంటి వాళ్ళందరూ కూడా తింటున్నారు. తినాలి, తప్పేముంది? ఆ జంతువులను కొన్నింటిని అల్లా పుట్టించింది మానవుల ఆహార నిమిత్తమే పుట్టించాడు. మీ కర్మగాలి మీరు కొందరు వాటిని నిషేధించుకున్నారు, అది మీ కర్మ, మీ దౌర్భాగ్యం. అది దేవుడు మంచి ప్రోటీన్స్ కలిగినటువంటి మాంసాహారాన్ని మీకోసం ధర్మసమ్మతం చేశాను, తినండి అని పుట్టిస్తే మీ కర్మగాలి మీరు హరాం చేసుకున్నారు, దానికి ఎవరు బాధ్యులు? కావున మాంసాహారము జంతువులను ఆహారం కోసం తినడం అది జీవహింస కాదు, ఇది పచ్చి అబద్ధం తప్ప మరేమి కాదు సోదరులారా. ప్రతి మతం వారు కూడా తింటూనే ఉన్నారు. అలాగే సోదరులారా, బక్రీదును దృష్టిలో పెట్టుకొని వీళ్ళ ఏడుపు, బక్రీదును దృష్టిలో పెట్టుకొని వీళ్ళ ఏడుపు. దీనికోసము చాలా మంది గొప్ప గొప్ప వ్యక్తులు అన్నారు, బక్రీదు రోజు ముస్లిములు జిబా చేసే జంతువుల గురించి మాట్లాడేటటువంటి వాళ్ళు పెద్ద పెద్ద రెస్టారెంట్లు ఉన్నాయి, KFC అంట, అవంట, ఇవంట, ఏవేవో ఉన్నాయి. ఒక రోజుకి కొన్ని లక్షల జంతువులు తెగ్గొస్తారు వాళ్ళు. ముస్లిములు చేసేది ఎంత, ఆవగింజంత అంతే. కానీ ప్రపంచవ్యాప్తంగా ఇతర దేశాలకు బీఫ్ ఎక్స్పోర్ట్ చేస్తున్నది ఎవరు? ఇతర జంతువుల మాంసాలు అమ్ముకుంటున్నది ఎవరు? వాటి చర్మాలు అమ్ముకుంటున్నది ఎవరు? లెదర్ ఫ్యాక్టరీలు ఎవరు ఇయ్యి? అందుకే అల్లా తఆలా ఏమంటున్నాడు, ఎవడో అరే ముస్లిములు జీవహింస చేస్తున్నారంటే అవునా అని చెప్పి గుడ్డిగా నమ్మడం కాదు. హోటల్ ఎవరి, రెస్టారెంట్లు ఎవరి, బీఫ్ ఎక్స్పోర్టింగ్ కంపెనీలు ఎవరి, పరిశీలన చేయి, బుద్ధికి పదును పెట్టు, ఆలోచించు. ఎవడో వచ్చి ఆకాశరామన్న తీసుకొని వచ్చాడు నేను నమ్ముతున్నాను కాదు, ముస్లిముల మీద నిందలేస్తున్నారు, ఇది ఎంత మటుకు నిజమో ఎంత మటుకు అబద్ధమో పరిశీలన చేయాలి. జీవహింస అంటున్నాడు, ఏ ముస్లిమేతలు చంపడం లేదా జంతువుల్ని? ముస్లిమేతలు తినడం లేదా మాంసము?
ఎందుకు ఈ కుట్రలు, ఎందుకు ఈ నిందలు? ముస్లిములనే టార్గెట్ చేసి దేనికి ఈ విధంగా ఏదో ఒక విధంగా అణచాలి, ఏదో ఒక విధంగా వీళ్ళని దొంగలుగా, క్రూరులుగా, దుర్మార్గులుగా చూపించి ప్రపంచానికి చూపించాలి అన్నదే వీళ్ళ తాపత్రయం, అంతే తప్ప ఇందులో నిజం లేనే లేదు. అర్థమైంది సోదరులారా? కావున ఎవడైనా జీవహింస అంటే మీరు తినట్లేదా బాబు? మీరు కోడిని కోయట్లేదా? గొర్రెను కోయట్లేదా? ఎద్దును కోయట్లేదా? మీరు తినట్లేదా? అడగండి. ఎవడు నేను తినట్లేదనే పవిత్రుడు? సోదరులారా, దేవుడు జంతువులను పుట్టించింది కొన్నింటిని మానవుడి ఆహార నిమిత్తమే పుట్టించాడు.